డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇంచార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటే విధంగా నిర్వహించారు. ప్రత్యేక ముగ్గుల పోటీలను ఏర్పాటు చేసి ముగ్గురు మహిళా మూర్తులను ఎంపిక చేశారు. ఫస్ట్ ప్రైజ్ 10,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 5,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 3,000 రూపాయలు, ఒక చీరతో పాటు స్వీట్ బాక్సులు అందజేశారు. మహిళలు ఉత్సాహంగా ముగ్గులు పోటీల్లో ఒకరిపై ఒకరు పోటీ పడుతూ ముగ్గులను వేశారు. ఈ ముగ్గులు పోటీల్లో మరీ ముఖ్యంగా టీడీపీ సింబల్ ప్రతిభను గనపరిచితే కాకుండా రకరకాల రంగవల్లులు తీర్చిదిద్దిన మహిళలు టీడీపీ ఇన్ఛార్జి రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
మండల ప్రెసిడెంట్ గారు వాటర్ బాటిల్స్ కింద ఉన్నాయి, ఎవరికైనా వాటర్ కావాలి.
రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ సంక్రాంతి పండగ ప్రతి ఇళ్లలోని తమ తమ కుటుంబ సభ్యులతో, కొత్త అల్లుళ్లతో చక్కగా పిండి వంటలు వండుకుని, సాంప్రదాయ దుస్తులు ధరించి, సాంప్రదాయ వంటకాలు రుచి చూసి, సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి మన సాంప్రదాయాల్ని గుర్తుకొచ్చే హరిదాసు, గంగిరెద్దులు, కోలాటం ఇటువంటి అన్నీ కూడా ప్రత్యక్షంగా తిలకించి భోగిమంట వేసుకుని అందులో ఈ పిడకలన్నీ కూడా అందులో విసిరి పనికిరానటువంటి వస్తువులు కూడా భోగిమంటలో వేసి మన సాంప్రదాయ ప్రకారంగా చేసుకునే అత్యంత ఇష్టమైనటువంటి పండగ సంక్రాంతి పండుగ. ఇది 3 రోజులు జరుపుకుంటాం. ఈ 3 రోజులు ఎంత దూరంలో ఉన్నటువంటి వారైనా, పట్టణాలలో ఉన్నటువంటి వారైనా, గ్రామాల్లోకి తన జన్మనిచ్చినటువంటి పుట్టినిల్లులకు వచ్చి, అల్లుళ్ళు అయితే అత్తవారింటికి వచ్చి అందరూ కూడా స్నేహితులందరూ కూడా కలుసుకుని ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో గడిపే పండగే సంక్రాంతి పండగ. ఈ పండగ దినాన ప్రతి పేదవాడు కూడా పప్పు వండుకుని నెయ్యి వేసుకుని పట్టెడన్నం తృప్తిగా తినాలనే ఆలోచనతో గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్రాంతి కానుకిచ్చాం. క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుకొచ్చాం, రంజాన్ వస్తే రంజాన్ తోఫా ఇచ్చాం. అవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో రద్దు చేశారు. దురదృష్టకరం. ఏ ప్రభుత్వాలు వచ్చినా ధనవంతులతో పాటు పేదవాడు కూడా ఆ పండగ 3 రోజులు అయినా ఆనందంగా ఉండాలనేది ఆలోచన ప్రభుత్వాలు చేయాలి. ఆ ఆలోచనలోనే మేము గతంలో ఆలోచించేవారం. ఇప్పుడు ఆ ఆలోచన లేకపోవటం దురదృష్టకరం. ఏది ఏమైనా ఈనాడు ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలి. సంక్రాంతి సందర్భంగా సాంస్కృతిక గుర్తు తెచ్చే విధంగా ఇక్కడ చక్కగా ఒక సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేది మహిళలు, మహిళలంటే గుర్తుకొచ్చేది ముగ్గులు పోటీ. ఆ ముగ్గుల పోటీ నిర్వర్తించి మరి చక్కగా ఆర్గనైజ్ చేసి మరి ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ప్రైజులు ఇచ్చి పాల్గొన్నటువంటి ప్రతి వారికి కూడా ఒక బహుమతినిచ్చి ఈ కార్యక్రమం రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. కాబట్టి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొక్కసారి మనవి చేసుకుంటూ ఈ సంక్రాంతి పండగ రోజున ఈ ప్రజలలో మీరు కూడా ఒక కీలకమైనటువంటి వ్యక్తులు.